అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన కడప తెలుగు జర్నలిస్ట్ అసోసియేషన్ ఈ రకంగా ఈ సన్మాన కార్యక్రమం ద్వారా మా ఏదైతే డాక్టర్స్ యొక్క సేవలు ఉన్నాయో దాన్ని రికగ్నైజ్ చేసినందుకు, అప్రిషియేట్ చేసినందుకు చాలా ధన్యవాదాలు. ఇంకొకటి ఏంటంటే, ఎలాగైతే కొన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, అవి ఎప్పుడు కూడా ఎమర్జెన్సీగా ఇరవై నాలుగు గంటలు అప్రమత్తంగా ఉంటాయి. వాటిల్లో ఒకటి మెడికల్ ప్రొఫెషన్ అయితే, రెండు పోలీస్ అయితే, మూడు జర్నలిస్టులు అండి. మేము ఏ రకమైన స్ట్రెస్లో ఉంటామో మీకు బాగా తెలుసు. ఎందుకంటే మీరు కూడా ఇంచుమించు అదే రకంగా ఆన్ the toes ఉంటారు. అంటే ఎప్పుడు కూడా ఏదైనా సరే రెడీగా ఉంటారు. ఆ అప్రమత్తత ఉండే డిపార్ట్మెంట్స్ మీరు, మేము కాబట్టి మీకు మా ప్రాబ్లమ్స్ కూడా తెలుసు. కాబట్టి మీ వై మీ వైపు నుంచి మాకు ఈ అప్రిషియేషన్ అనేది it is very valuable to us. చాలా thanks అండి. ఇంకొకటి, మనమందరం కూడా ఈ స్ట్రెస్ మేనేజ్మెంట్ అనేది నేర్చుకోవాలి. స్ట్రెస్ మేనేజ్మెంట్లో ధ్యానం అనేది నేర్చుకుంటే చాలా మంచిది. ఎందుకంటే మనకి ఈ ఈ సిచ్యువేషన్స్లో, ఈ కాలాల్లో ఇలా ఇరవై నాలుగు గంటలు టెన్షన్ ఆన్ the toes ఉండటం వల్ల మనకు చాలా స్ట్రెస్ ఉంటుంది. మంచి లైఫ్ స్టైల్ డెవలప్ చేసుకోవాలి. అందులో భాగంగా ధ్యానం కూడా నేర్చుకోవాలి. And thank you so much once again for inviting us. Thank you so much.
ఆ, Telugu journalist association పెద్దలకు అందరికీ నా నమస్సుమాంజలి. మెయిన్గా ఏమంటే జర్నలిజము, డాక్టరిజము రెండు కూడా ప్రజలకు సంబంధించిన విషయాలు. ఒకరు భావ వ్యక్తీకరణదైతే ఒకటి బాధ వ్యక్తీకరణ, రెండు ప్రజలే చేస్తారు. అంటే ఒక బేరియర్ లాగా ఒక ప్రజలకి సొసైటీ, ప్రజలకి గవర్నమెంట్కి, ప్రజలకి గవర్న డాక్టర్లకి. ఇప్పుడు ప్రజలకు అందరి దగ్గర అన్ని చెప్పుకోలేరు కాబట్టి ఇప్పుడు మా దగ్గర రావాలన్నా కూడా ఏదైనా ఎక్కడో చోట లోటుపాట్లు ఏవో ఒకటి ఉంటాయి. వీళ్ళ ద్వారా మాకు సరైన పద్ధతులు తెలిసి మేము దాని నుంచి, అంటే ఇప్పుడిప్పుడు మనకి కోవిడ్ వచ్చిన తర్వాత ఒక రిలేషన్ అనేది ఏర్పడుతుంది. మెయిన్గా ఎక్కడన్నా లోటుపాట్లు ఉన్నా, ఏదన్నా డాక్టర్ సంబంధంగా ఏదన్నా ఉన్నా కూడా వీరి ద్వారా మనకు మనకు పరిచయమై తెలిసి ఇట్లా ఉంటే ఇట్లా ఉంటుంది, ఇట్లా ఇక్కడ లోటుపాట్లు తెలిస్తే మేము సర్దుకోవడం, మాకు కావాల్సినవి వాళ్ళకి చెప్పడం, ఇలా పరస్పరం అనేది ఇట్లాంటి జరుగుతూ ఉండాలా. పరిచయాలు అర్జున్ గారు చెప్పినట్టు ఐఎంఏ అసోసియేషను, ఈ అసోసియేషన్ గారు, ఎందుకంటే ఇంకా రానున్న ఇంకా మహమ్మారి ఏవో వస్తున్నాయి, అవి ఇవి జబ్బులు వస్తున్నాయని ఏవో ఉన్నారు కాబట్టి మనం వాటిని మానవతా దృక్పథంతో అందరం కలిసి ఎదుర్కోవాలని నేను కోరుకుంటున్నాను. చాలా thanks.
Thank you sir.
ప్రోగ్రాంకు పిలిచిన జర్నలిస్ట్ సంఘం అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇచ్చిన ఈ సమయానికై మీకే వందనాలండి. ఈ సమయంలో తెలియజేయాలనుకున్నది ఏంటంటే, ఈ జర్నలిస్టులందరూ సమాజం యొక్క గొంతుక. మాకంటే ఎక్కువగా మీరు రాసేదే ప్రజలందరూ వింటారు. సో ఒక మంచి హెల్త్ గురించి అయితేనేమి, హెల్త్ క్యాంప్ గురించి అయితేనేమి, కలిసి ఆరోగ్యపరమైన జర్నలిజం అయితేనేమి, ఆరోగ్యపరమైన మెడికల్ ట్రీట్మెంట్ అయితేనేమి, మాకంటే ఎక్కువగా మీరు ప్రజలందరికీ తెలియజేయరు కాబట్టి తెలియజేయగలరు. కాబట్టి కలిసి ఒక ఫ్యామిలీ లాగా ఇదే విధంగా ముందు కొనసాగాలని కోరుకుంటూ మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మంచి సంప్రదాయాన్ని కొనసాగిస్తూ సమాజంలో మేము కూడా ఒక సేవకులుగా ఉండి సమాజ సేవ చేసుకుంటామని ఒక మంచి ఉద్దేశంతో, మంచి సంకల్పంతో అనేక సామాజిక కార్యక్రమాలు చేస్తున్నటువంటి తెలుగు జర్నలిస్ట్ ఫోరం జిల్లా అధ్యక్షుడు శ్రీకాంత్ గారికి, వారి సభ్యులు అందరికీ, గౌరవ అధ్యక్షులు అందరికీ కూడా ప్రత్యేకంగా వారిని ప్రశంస ప్రశ్నిస్తూ, ఇక్కడ కడప నగరంలో ఉండేటువంటి అనేక మంది వైద్య రంగంలో పనిచేసేటువంటి డాక్టర్లందరినీ కూడా ఒక చోట చేర్చి ఒక గెట్ టుగెదర్ అంటే అందరినీ పరిచయంగా పరిచయం చేసుకొని అందరినీ సమాజానికి మేము చేసేటువంటి సేవను మీరు కూడా మాకు సహకరించాలి అని ఒక మంచి సంకల్పాన్ని ఇచ్చినటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇచ్చినటువంటి నిర్వాహకులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, కరోనా సమయంలో కూడా అనేక మంది వైద్యులు ఎంతో మంది వేల లక్షల్లో ప్రజల యొక్క ప్రాణాలను కాపాడడం జరిగింది. అందులో భాగంగానే అనేక సేవా కార్యక్రమాలు కూడా డాక్టర్స్ ఈరోజు చేస్తున్నారు. ఇంతకుముందు డాక్టర్లు చెప్పిన విధంగా ఒక పేషెంట్కు ఏదైనా జరగడానికి ఏదైనా జరిగితే ఆ యొక్క విషయాన్ని పబ్లిక్ లోకి త్వరగా తీసుకెళ్ళాలన్నా ఎంతవరకు జరిగింది, దాంట్లో ఎవరి యొక్క లోపం ఉంది అని ఒక నిర్ధారణ చేసుకుని వెళ్లాల్సినటువంటి అవసరం కూడా ప్రజలకు కల్పించాల్సిన అవసరం ఉంది. కాబట్టి వైద్యో నారాయణ హరి, వైద్యుడు భగవంతుతో సమానం. ఆ వైద్యుడిని ఎప్పుడైతే మనం గౌరవిస్తామో అప్పుడే మనకు అన్ని కూడా శుభం కలుగుతుందని శాస్త్రం చెప్తుంది. ఆ వైద్యంలో వేదంలో కూడా వైద్యులకు తగినటువంటి తగినటువంటి స్థానం ఇవ్వడం మనం చూస్తున్నాం. కావున ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తున్నటువంటి తెలుగు జిల్లా, కడప జిల్లా తెలుగు జర్నలిస్ట్ ఫోరం వారికి ప్రత్యేకంగా సభ్యులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక్కడ చేసినటువంటి ఎంతో బిజీగా ఉన్నా కూడా బిజీ వెంటనే అందరూ కూడా వచ్చినటువంటి కడప నగరంలో ఉండేటువంటి ప్రతి ఒక్క డాక్టర్కు మేము కడప జిల్లా అర్చకుల యొక్క పురోహిత సమితి తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీరు చేసేటువంటి సామాజిక కార్యక్రమం తెలుగు జర్నలిస్ట్ ఫోరం వారు చేసే కార్యక్రమం ఇంతకు ముందు కూడా మా యందు సహాయ సహకారాలు ఎప్పుడు కూడా ఉంటాయని, మీతో పాటు మేము కూడా సమాజ సేవలో బ్రాహ్మణులు అంటే పూజలే కాదు, సమాజ సేవ చేయాల్సిన అవసరం ఉన్న పరిస్థితుల్లో మేము చేస్తామని ఈ సభ ద్వారా మేము తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
డాక్టర్లకందరికీ ముందస్తుగా దసరా శుభాకాంక్షలు.
ప్రెస్ క్లబ్లో ఇలాంటి కార్యక్రమం తెలుగు జర్నలిస్ట్ ఫోరం ఆధ్వర్యంలో నిర్వహించడం సంతోషం. భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు నిర్వహించేందుకు తెలుగు జర్నలిస్ట్ ఫోరం డాక్టర్లతో పాటు జర్నలిస్టులు కూడా సమాజానికి ఎంతో సేవ చేస్తూ వారి సర్వీసుల్లో ముందస్తుగా, ప్రధానంగా కోవిడ్ సమయంలో జర్నలిస్టులకు డాక్టర్లు ఎంతో సహకరించారు. వారి సహకారంతోనే విధి విధి నిర్వహణలో వాళ్ళు ధైర్యంగా పాల్గొన్నారు. కడప డాక్టర్స్ చాలా మంది, వారి పేరు పేరున చెప్పదలుచుకోలేదు కానీ చాలా మంది డాక్టర్లు జర్నలిస్టులతో సన్నిహితంగా ఉండటంతో పాటు వారి సేవలు అందించడం చాలా ముదావహం. ఈ సందర్భంగా కొత్తగా తెలుగు జర్నలిస్ట్ ఫోరం శ్రీకాంత్ ఆధ్వర్యంలో డాక్టర్లకు సన్మాన కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషకరమైన విషయం. భవిష్యత్తులో కూడా ఈ కార్యక్రమాన్ని ప్రతి ఏడాది నిర్వహించేందుకు మరింత పెద్ద ఎత్తున కడప జిల్లాలోని ప్రముఖ డాక్టర్లందరినీ సత్కరించుకునే కార్యక్రమం నిర్వహించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు, మా ప్రెస్ క్లబ్లో ఈ కార్యక్రమం నిర్వహించినందుకు తెలుగు జర్నలిస్ట్ ఫోరంకు ధన్యవాదాలు.
బహుశా ఇది రెండోసారి ఏమో దీపావళి టైంలో ఒక చిన్న అకేషన్ ఉంటే కలిసాము శ్రీకాంత్ స్వామి అందరము. సో బహుశా ఇది సెకండ్ సెకండ్ సందర్భము ఇలా కలవడం. అండ్ ఇలాంటి ఒక వేదికను పురస్కరించుకొని పలువురు ప్రముఖ ప్రముఖ వైద్యులకు అందరికీ ఈ జర్నలిస్టులు అందరూ అందరూ కూడా అసోసియేట్ అయ్యి వర్క్ చేయడం అన్నది చాలా మంచి మంచి పరిణామం. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఎప్పటికీ కూడా ఈ డాక్టర్స్ జర్నలిస్ట్ అనే అసోసియేషన్ అనేది చాలా బలంగా ఉంటే ఈవెన్ ఎలాంటి చిన్న చిన్న సందర్భాల్లో అయినా మనం కలిసి వర్క్ చేయడం లాంటివి, మనం కలిసి మా సేవలు కూడా మేము అందించడానికి కూడా డెఫినెట్లీ మేము ముందుంటాము. సో ఎలాంటి డెంటల్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా ఏమన్నా కూడా try to take care of them. And ఇలాంటి అకేషన్కు మమ్మల్ని కూడా ఇన్వైట్ చేయడం అనేది మాకు చాలా ఆనందంగా ఉంది. అండ్ ఇలాంటి అకేషన్లో మేము భాగస్వాములు అవ్వడం కూడా మాకు చాలా ఆనందంగా ఉంది. సో అది తెలుగు జర్నలిస్ట్ సభ్యులందరికీ కూడా అండ్ నా తమ్ముడు శ్రీకాంత్ ప్రత్యేకంగా ప్లస్ అందరికీ కూడా పేరు పేరున వందనాలు తెలుపుకుంటున్నాను, పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
వారు ఇవాళ తలపెట్టిన కార్యక్రమం చాలా మంచిది. ఈ రకంగా మనమందరం కలిసి ముందుకెళ్ళాలి అని చెప్పడానికి మన ప్రభుత్వం గారు చెప్పిన మాటలన్నీ నిజం కావాలని నేను కోరుకుంటున్నాను. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా కడపలో మేము సేవలు కార్యక్రమాలు చేస్తున్నాము. మీతో కలిసి భాగస్వామి అయ్యి ముందుకెళ్తామని చెప్తున్నాను. కన్వీనర్గా ఉన్న భరత్ శ్రీకాంత్ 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 నాకు పది సంవత్సరాల నుంచి పరిచయము, రామచంద్ర పది సంవత్సరాల నుంచి పరిచయం. కాబట్టి అంతా ఒక ఫ్యామిలీగా మీరు మనము కలిసి ముందుకెళ్ళాలని కోరుకుంటూ ఇలాంటి పరిచయ వేదికలు ఇంకా జరగాలని, సన్మానాలు కాదు పరిచయ వేదికలు జరగాలని నేను కూడా కోరుకుంటున్నాను. Thank you, thank you very much.
అవకాశాన్ని ఇచ్చిన తెలుగు జర్నలిస్ట్ ఫోరము, అర్చక సమైక్య వారికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఇలా డాక్టర్స్ని గుర్తు చేసుకుని సత్కరించడము మాకెంతో ఆనందం కలిగించింది. లైఫ్లో మెయిన్గా మనం ఏదో గోల్స్ పెట్టుకుని ముందుకు వెళ్తుంటాము. మనము ఏమి సాధిస్తున్నామో దానికి దానికోసము వెంపలాడుతూ పరిగెత్తుతూ ఉంటాం. అయితే మనం ఏమి సాధించినామనే దానికంటే సాధించడంలో మనం ఏమై ఉన్నామో అది చాలా ముఖ్యమైనది. అయితే ఇక్కడ మనం ఎంత సక్సెస్ సాధించినా, మనము ఎంత పేరు ప్రతిష్టలు సాధించినా దాన్ని అనుభవించాలంటే మంచి ఆరోగ్యం అవసరం. ఆరోగ్యము కోసము మనం కొత్తగా చేయాల్సిన అవసరం ఏం లేదు. మన జీవన శైలిని సరిదిద్దుకుంటే మనము మనకు పొందిన ఆరోగ్యాన్ని కాపాడుకోగలం. భూమి మీద ఎన్ని సంవత్సరాలు బతుకుతామో, ఆయుష్ ఎంత ఉందో మన చేతుల్లో లేదు. అయితే అది మనకు తెలీదు. అయితే అంతకంటే ముందే ముగించుకోవడం మాత్రం మనిషి చేతిలోనే ఉంది. మన అలవాట్లు, యాక్టివిటీ లేనం అంటే ఎక్సర్సైజెస్ లేకపోవడము, ఆహారపు అలవాట్లు, జంక్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్ అలవాటు చేసుకోవడము, మన అల ఆహారపు అలవాట్లు, జీవన శైలి వల్ల అనారోగ్యాలు తెచ్చుకుంటే ముందుగానే మనకు హార్ట్ అటాక్లు కానీ, బ్రెయిన్ స్ట్రోక్లు కానీ, కిడ్నీ సమస్యలు వచ్చి చనిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎన్ని సంవత్సరాల ఆయుష్ దేవుడు పెట్టాడనే దానికి బాధపడేదానికంటే అంత ముందే మన చేతులారా మనం ముగించుకోకుండా జాగ్రత్త పడితే మనందరికీ మేలు. Thank you.
తరఫున ఈరోజు ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమం చాలా మంచిది. కడప నగరంలోని ప్రముఖ వైద్యులకు పిలిచి ఈ విధంగా సన్మానం చేయడం, అందులో నేను ఉండడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఇలాంటి ఇలాంటి ఫంక్షన్లు మీకు మాకు జర్నలిస్టులకు డాక్టర్లకు ఒక బంధం కోసం, ఒక బాండింగ్ కోసం బాగా దోహదపడతాయని అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు సమాజానికి ఒక చూపు లాంటి వాళ్ళు. మీరు చూసే మీరు చూపించేదే సమాజం చూస్తుంది. మీరు మే ఇప్పుడు మీరు మాకు ఈ సన్మానం చేశారు కాబట్టి మా మీద ఎంతో కొంత మీకు అభిమానము, ఒక సాఫ్ట్ కార్నర్ మీ హార్ట్లో ఉంది. అది ఉంది కాబట్టి ఒక చిన్న చొరవ చూసుకుని ఒక విషయం మీ ముందు పెట్టదలుచుకుంటున్నాను. అదేమిటంటే, ఇక్కడ కూర్చున్న ప్రతి డాక్టరు ఒక పది పన్నెండేళ్ళు తన జీవితంలోంచి వెచ్చించి డాక్టర్ అయ్యారు. ఏ రోజు కూడా తన వృత్తికి కానీ తన పేషెంట్ కానీ ఎవరు హామ్ చేయాలని కానీ హాని చేయాలని ఎవరు అనుకోరు. కానీ దురదృష్టవశాత్తు అని దైవాధీనం అండి, దానికి ఏదో కొంచెం జరుగుతూ ఉంటాయి.
ఆ కార్డియాక్ అరెస్ట్ మీరు చూస్తున్నారు, ఇప్పుడు కొత్త కొత్త వీడియోలు వస్తున్నాయి, సడన్గా క్లాస్ రూమ్లో పిల్లలు పడిపోతున్నారు, అలాంటి అరెస్టులు జరుగుతున్నాయి. అలాంటివన్నీ కనుక పొరపాటున హాస్పిటల్లో హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇచ్చినప్పుడు ఇంజక్షన్ ఇచ్చినా జరిగిందనుకోండి, ఆ ఏదో ఇంజక్షన్ ఎక్కించిందనో డాక్టర్ మీద నిందలు పడుతున్నాయి. వాటన్నిటిని మీరు కొంచెం మాకు సహకరిస్తే, ఎందుకంటే ఏ డాక్టర్ కూడా తన పేషెంట్లను హాని చేయాలని ఎవరు కోరుకోరు, ఎవరు కోరుకోరు. ఎందుకంటే దానివల్ల అతనికి వచ్చేది ఏమీ ఉండదు, పోయేదే కానీ ఏమీ కాదు. కాబట్టి ఈ విషయాల్లో మీకు మాకు ఒక బాండింగ్ అని ఏర్పడి మీరు రెండు వైపులా విని ఆ తర్వాత దాన్ని వార్తలుగా ప్రచురించాల్సిగా కోరుకుంటున్నాను. కాబట్టి ఇలాంటివన్నీ ఇంకా కార్యక్రమాలు చేయాలని, మీరు మేము మీరు మేము కలిపి ఇంకా కొన్ని మెడికల్ క్యాంపులు కూడా చేయాలని నా మనసులో ఉంది. దాన్ని నేను జర్నలిస్ట్ ఫోరం ముందుకు ఐఎంఏ మన అధ్యక్షులు సార్ గారికి, ఎవరు సార్ గారికి పెడుతున్నాను. దాన్ని దీని మీద ఒక కార్యాచరణ చేసి మనం ముందుకు వెళ్దాం. Thank you.